ఏం మాట్లాడక రైతులు నిరుత్సాహపడిపోయి ఉన్నారు. ఏం అర్థం కాక.
ఈ రాత్రి ఇటు మీద బట్టలు కప్పలాయా? మొత్తం తడిసినాయి అప్పట.
ఈరోజు ఆపినవులే. ఈరోజు
ఏందే
ఈరోజు ఏమి నువ్వు తక్కువ ఉండేది ఎంత?
తెల్లపట్లు వేయలేదురా.
ఒక 100 ఆ పిచ్చి షాబాయిని యానాదమ్మాయి అంతా ఒక 200 కావాలి.
హలో
రేపు వేస్తాం. ఏమే నీకు ఒడ్లు కావాలేందా?
హలో.
అదే కదా, రేపు వేస్తాంలే.
ఎంతో కష్టపడి ఆరుగాలం శ్రమించి ఇప్పుడు కోతకొచ్చినాక తీసుకొచ్చి ఈడ సరైన మద్దతు ధర లేక, మద్దతు ధర ఉంటే ఇబ్బంది లేదు, మద్దతు ధర లేనందువల్ల మేము తీసుకొచ్చి ఈడ ఆరబోయాల్సి వచ్చింది.
పొలాల కౌలుకు చేసి.
ఈ అకాల వర్షం వల్ల మాకు ఈ విధమైన కష్టం ఏర్పడింది.
అకాల వర్షాల వల్ల రైతులు తీసుకొచ్చి ధాన్యం తీసుకొచ్చి మెట్ల మీద పోసుకొని వసతులు లేక, వ్యాపారాలు సరిగా అందుబాటు లేక, గిట్టుబాటు ధర లేక ఈ రకంగా రాత్రి అకాలంగా వర్షాలు రావటం, రైతులు తడిచి ఆరబెట్టుకుని తడిచిపోయి చాలా ఆందోళనకరంగా సరైన ప్రభుత్వం సరైన వసతులు గోడౌన్లో ఏర్పాటు చేసి ఉంటే ఇంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సకాలంలో కూడా రేట్లు లేక ఆరుబయట రోడ్లో ఎండబోసుకొని చాలా ఆందోళనకరంగా వేల పుట్లు.
ఇక్కడ ఆరబోసుకున్నాం స్వామి. మా బాధలు ఎవరు చూడాలా? మాకు మేము ఎంత ఖర్చు పెట్టుకొని
అర్ధరాత్రిలో వానొచ్చా మేము పన్న బాధలు ఇబ్బంది అయిపోయింది నాయన.
మేము పండించుకున్నాము. అంత అప్పు సొప్పు తెచ్చుకుని మా సొంత భూములు కాదు, ఏం కాదు.
పేదోళ్ళం, చాలా పేదోళ్ళం నాయన.
ఇప్పుడు తెచ్చి అన్ని తడిసిపోయాయి. మేము ఏం చేయాలి? మమ్మల్ని ఎవరు చూసేదా?
మమ్మల్ని చూడను నాయన.
అదే రేటు ఉంటే మేము అమ్ముకునే వాళ్ళం కదా. ఆ రేటు లేకుండా చేసి ఏమి లేకుండా మమ్మల్ని అల్లాడిపిస్తా ఉండరు, ఏది లేకుండా. మేమేమో కోటీశ్వర్లు అంట,
ఎంత పెట్టుబడి అయింది? ఎంత పెట్టుబడి అయింది నాయన. ఒడ్లు వానొచ్చి తడిచిపోయా, ఏం చేసాము, ఎటు కాకుండా అయిపోయినాం.
మేమేమన్నా కోటీశ్వర్లమే? మమ్మల్ని అట్ట చేసిండ్రా?
మేము ఏదో అమ్ముకుందాం, రేటు ఉంటే మేము అమ్ముకునేవాళ్ళం అక్కడే.
పేదోళ్ళు.
రేట్ లేకుండా బట్టి ఇక్కడికి తోలము. అట్ట అట్ట పనులు మమ్మల్ని చేసేది పేదోళ్ళని. ఇట్లాంటి వాళ్ళు మమ్మల్ని ఏం చూస్తారు సార్? మమ్మల్ని ఏం చూస్తారు చెప్పు? ఇట్లాంటి వాళ్ళు మమ్మల్ని చూడరు sir.
Virtusa Life Spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit 2, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa Life Spaces India Private Limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.